అమెరికా ప్రభుత్వం తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ పై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఈ బిల్లులో ప్రతిపాదించిన రెమిటెన్స్ ట్యాక్స్ పై ఇప్పుడు ఆందోళన నెలకొంది. ఈ బిల్లు అమల్లోకి వస్తే భారత్తో సహా పలు దేశాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. బిగ్ బిల్లు అమెరికాలో ఉంటున్న లక్షలాది మంది ప్రవాసులపై ప్రభావం పడనుందని ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నారు. ఈ బిల్లు అమల్లోకి వస్తే బిలియన్ల డాలర్లను భారత్ నష్టపోతుందని అంచనా వేస్తున్నారు.
సుంకాల పెంపు నిర్ణయాలతో ప్రపంచానికి సవాలు విసురుతోన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాయేతర పౌరులపై ఆర్థిక భారం మోపే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ మేరకు ట్రంప్ సర్కారు తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ పై ఇప్పుడు సర్వత్రా ఆందోళన నెలకొంది. ఈ బిల్లులో ప్రతిపాదించిన రెమిటెన్స్ ట్యాక్స్ తో అమెరికాలో నివసిస్తున్న విదేశీయులపై భారం పడనుంది. అమెరికాలో ఉంటున్న భారత్ సహా అనేక దేశాల ప్రవాసులు తమ స్వదేశానికి చేస్తున్న నగదు బదిలీపై మూడు పాయింట్ ఐదు శాతం పన్ను విధించేలా రెమిటెన్స్ ట్యాక్స్ ప్రతిపాదించారు. తొలుత ఐదు శాతం పన్ను విధించాలని ప్రతిపాదించిన తర్వాత మూడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించారు. విదేశీయులు సహా హెచ్ వన్ బి గ్రీన్ కార్డుదారులు బదిలీ చేసే నగదుపై ఈ పన్ను వర్తించనుంది. ఈ బిల్లు అమల్లోకి వస్తే భారత్తో పాటు పలు దేశాలపై ప్రభావం చూపనుంది. ప్రధానంగా లక్షలాది మంది భారతీయులపై ప్రభావం చూపనుంది. ఈ one big beautiful bill America House of Representatives లో రెండు వందల పదిహేను రెండు వందల పద్నాలుగు స్వల్ప ఓట్ల తేడాతో నెగ్గింది. సెనేట్లో ఈ బిల్లు ఇంకా ఆమోదం పొందాల్సి ఉంది. జులై నాలుగవ తేదీ కల్లా ఈ బిల్లును చట్టంగా మార్చాలని నిర్ణయించుకున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవలే తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో రెమిటెన్స్ రూపంలో భారత్కు నూట ఇరవై తొమ్మిది బిలియన్ల యుఎస్ డాలర్లు వచ్చినట్లు ఆర్బీఐ గణాంకాలు చెబుతున్నాయి. ఇది పాకిస్తాన్, బంగ్లాదేశ్ రెండు దేశాల వార్షిక బడ్జెట్లకు దాదాపు సమానం. భారత్కు బదిలీ అయ్యే మొత్తంలో సగానికి పైగా అభివృద్ధి చెందిన దేశాల నుంచే వస్తోంది. ఈ రెమిటెన్స్ లో అత్యధిక భాగం అమెరికాలో ఉంటున్న భారతీయుల నుంచే వస్తోంది. అమెరికా నుంచి భారత్కు అందుతున్న రెమిటెన్స్లు రెండు వేల పదిలో యాభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లుగా ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు నూట పద్దెనిమిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు పెరిగినట్లు ఆర్బీఐ గణాంకాలు వెల్లడించాయి. ప్రతిపాదిత బిల్లు అమల్లోకి వస్తే భారత్కు వచ్చే రెమిటెన్స్ భారీగా తగ్గవచ్చు. గత పదేళ్లలో భారత్కు అందుతున్న రెమిటెన్స్లు యాభై ఏడు శాతానికి పెరిగాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో దాదాపు ఒక ట్రిలియన్ యుఎస్ డాలర్లు రెమిటెన్స్ రూపంలో భారత్లోకి వచ్చాయి. రెమిటెన్స్ అందుకుంటున్న రాష్ట్రాల్లో కేరళ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్ అగ్రస్థానంలో ఉన్నాయి. భారత్ నుంచి వలస వెళుతున్న వారి సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. పంతొమ్మిది వందల తొంభైలో ఆరు పాయింట్ ఆరు మిలియన్ల మంది ఇతర దేశాలకు వలసపోతే అది రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది మిలియన్లకు పెరిగింది. ఇందులో గల్ఫ్ దేశాలకు ఎక్కువ మంది వలసదారులు ఉండగా అమెరికాలో కూడా గణనీయమైన సంఖ్యలో భారతీయ పౌరులు ఉన్నారు. అమెరికాలో IT, health care, ఆర్థిక, ఇంజనీరింగ్ వంటి రంగాల్లో భారతీయులు ఆధిపత్యం చూపిస్తున్నారు. అక్కడి భారతీయుల్లో డెబ్బై ఎనిమిది శాతం మంది ఎక్కువ జీతాలు అందుకుంటున్న ఉద్యోగాలు చేస్తున్నారు. వీరి వల్ల భారత్కు వచ్చే రెమిటెన్స్లు గణనీయంగా పెరిగాయి. కాబట్టి ట్రంప్ సర్కార్ ప్రతిపాదించిన బిల్లు అమల్లోకి వస్తే భారత్ బిలియన్ల డాలర్లను కోల్పోయే అవకాశముందని ఆర్థిక విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.